ఏమర్థం చూద్దాం చూడు, గ్రంథముల వలన గ్రహించితిని అంతటి నేను గోనె బట్ట కట్టుకొని. చూసారా? అంటే యాక్చువల్గా ఆ రోజున గ్రంథం తీయక మునుపు ఆయనకున్నటువంటి ఆలోచనలు బహుశా వేరు. అంటే ఎప్పటిలాగానే నేను కూడా ఈ రోజు బైబిల్ చదువుతాను, కొన్ని అధ్యాయాలు కొన్ని వచనాలు చదివేస్తాను, చదివిన తర్వాత నేను ప్రార్థన చేసుకుని ముగించేసి నా పనిలో వెళ్ళిపోతాను అనే బహుశా దానియేలు ఆ రోజు అనుకుని ఉండి ఉండొచ్చు. కానీ సడన్ గా ఆ రోజున బైబిల్ చదువుతున్నప్పుడు ఎప్పటిలాగానే అలవాటు ప్రకారం బైబిల్ చదువుతున్నప్పుడు సడన్ గా ఒక రోజున కొన్ని విషయాలను గ్రంథంలో ఉన్న గ్రహించాడు. వెంటనే ఏం చేస్తే తెలుసా? గోనె బట్ట కట్టున్నాడు. ఇది ఎప్పుడు రొటీన్గా చేయలేదు ఆ పని. గోనె బట్ట ఎప్పుడు కట్టున్నాడు తెలుసా? గ్రంథం వలన కొన్ని విషయాలు గ్రహించిన తర్వాత బైబిల్లో ఉన్న విషయాలు గ్రహించగానే ఇమీడియట్ గా తన లైఫ్ లో ప్రయారిటీస్ మార్చుకున్నాడు. అంటే ఇంతకుముందు చేసినట్టు ఇప్పుడు చేయట్లేదు. గ్రంథం వల్ల కొన్ని విషయాలు గ్రహించిన తర్వాత బైబిల్ అటువంటిది దానియేలు ఎంతగా ప్రభావితం చేసిందంటే రొటీన్గా ఎప్పుడు అలా జీవించలేదు. బైబిల్ సడన్గా ఒక విషయాన్ని తెలుసుకోగానే దాని ప్రకారం ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎప్పుడు బహుశా బైబిల్ చదివి గవ ముగించి ఆఫీస్కి వెళ్ళిపోయాడు బహుశా, ఈయన మంచి పొజిషన్ ఉన్నాడు కాబట్టి. కానీ ఈ రోజున గ్రంథం క్షణం కొన్ని విషయాలు గ్రహించిన తర్వాత బైబిల్ మూసి వెళ్ళిపోలేదు, వెంటనే గోనె బట్ట కట్టుకుని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఇది తరచుగా చేయలేదు దానియేలు. ఇది డైలీ ప్రార్థన చేస్తున్నాడు, డైలీ బైబిల్ చదువుకున్నాడు. కానీ సడన్ గా కొన్ని విషయాలు గ్రహించిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు గోనె బట్ట కట్టుకుని ఇప్పుడు సీరియస్ కొన్ని విషయాలు సీరియస్గా తీసుకున్నాడు. ఇప్పుడు అలాంటి క్రియలు ఇప్పుడు ఎందుకు చేశాడు దానియేలు అడిగితే, అలాగ చేయాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని గ్రంథాల వలన గ్రహించాడు. ఇప్పుడు అంటాను, నువ్వేం చేయాలో మనం ఎలా ప్రవర్తించాలో గ్రంథాల వల్ల మనం గ్రహిస్తున్నామా? అసలు మనం ఎలా ప్రవర్తించాలి అటువంటిది బైబిల్ మనకు నేర్పుతుందా, లేదా మనకి మన మనసు మనకు నేర్పుతుందా? ఈరోజు మనం క్రిస్టియన్స్ అయి ఉండి అయ్యుండి కూడా కొన్ని చేస్తాం, కొన్ని చెయ్యం. కొన్ని చేయకూడని కారణం బైబిల్ కాదు యాక్చువల్గా. అది మనం చెడ్డవాళ్ళుగా పిలిపించబడటం, పది మంది అలా చూడటం మనకి ఇష్టం ఉంటుంది కాబట్టి కొన్ని చెయ్యం. ఎందుకు చేయమంటే అది చేస్తే సొసైటీ మనం చెడ్డవాళ్ళు అంటుంది కాబట్టి చెయ్యం, కానీ బైబిల్ వద్దంది కాబట్టి నేను చేయనని ఎవరు అనట్లేదు. సో బైబిల్ గురించి సింపుల్ చెప్పాలంటే ఇది చాలా ఎక్స్ట్రీమ్గా ఉన్నటువంటి బైబిల్ ఇది. అంటే ఏంటంటే నువ్వు అచ్చంగా బైబిల్ ఫాలో అయితే నువ్వు చాలా ఎక్స్ట్రీమ్గా ఉండాలి. అది జనాలకు అర్థం కాదు. నువ్వు అసలు ఒక్కోసారి నువ్వు పిచ్చోడు ఏమో కూడా అనిపిస్తుంది ప్రజలకి. బైబిల్ అంటే అంత ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఒక్కోసారి. ఎందుకు ఎక్స్ట్రీమ్ అంటే తెలుసా? ఇప్పుడు బైబిల్ ఉంది చూసారు, కొన్నిసార్లు నన్ను కనుక యేసు ప్రభు చెప్పారు, సింపుల్ చెప్పారు, నన్ను వెంబడించాలంటే నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమించకూడదు, నీ బంధువులు కానీ అక్క చెల్లెలు కానీ ఆస్తిని కానీ దేన్ని ప్రేమించకూడదు, నువ్వు నన్ను వెంబడించాలన్నారు. అది ఎంత ఎక్స్ట్రీమ్ తెలుసా? అది అందరినీ కాదని నువ్వు నన్నే ప్రేమించాలన్నారు యేసు ప్రభు. ఎంత ఎక్స్ట్రీమ్ తెలుసా అది? ఇప్పుడు నిజంగా అదే కనుక మన లైఫ్లో అప్లై చేసుకున్నాను అనుకోండి, నువ్వు అందరు ఏ మనిషి కంటే ముందు నీ భార్య కంటే నీ భర్త కంటే పిల్లల కంటే ముందు దేవుని ప్రాధాన్యత ఇవ్వాలి. అది ఎంత ఎక్స్ట్రీమో తెలుసా? కానీ మనం నిజంగా అది చేయగలమా?
చేయలేమో అని అనకండి. దేవుడు చేయమని చెప్పాడు, చెయ్యాలి. నువ్వు చేయలేకపోవడం నీ వీక్నెస్. కానీ చేయలేము కాబట్టి దేవుడు అర్థం చేసుకుంటాను అనకండి. చాలా మంది అనుకుంటారంటే దేవుడు అర్థం చేసుకుంటారులేండి, దావీదు ఎలా చేశాడు, బాలన్న బైబిల్లో అబ్రహాం ఎలా చేశాడు, అబ్రహాం అబద్ధం ఆడండి, నేను అబద్ధం ఆడ తప్పు ఉందని అంటారు. చూడండి, చాలా తప్పు అది. మనం చేసేటువంటి తప్పుని సమర్థించుకోవడానికి బైబిల్ వాళ్ళు చేసేటువంటి దాంతో మనం పోల్చుకొని సమర్థించుకుంటున్నాం. చాలా తప్పు. అందుకని బైబిల్ ఎందుకని చాలా ఎక్స్ట్రీమ్ అంటున్నాను. ఎందుకు ఎక్స్ట్రీమ్గా ఉంటుందంటే, ఇది నిజంగా నువ్వు ఫాలో అయితే అసలు ప్రజలు నువ్వు నువ్వు చాలా కఠినమైన వాడుగా అనుకుంటారు. బైబిల్ విషయం ఉంది. ఇప్పుడు చూడండి, నువ్వు యాక్చువల్ నువ్వు దానికి ఇష్టపడుతున్నావా లేదా ప్రజలకు మెప్పు పొందడానికి బైబిల్ పక్కన పెట్టేస్తున్నావా? బైబిల్ కనుక పక్కన పెట్టి మనుషులందరికీ అర్థమయ్యే వరకు నువ్వు చేస్తూ బైబిల్ చెప్పేది నువ్వు వదిలేసావు అనుకో, దాని అర్థం ఏంటంటే బైబిల్ నీ జీవితాన్ని ప్రభావితం చేయట్లేదు, మనుషులు ప్రభావితం చేస్తున్నారు, సొసైటీ ప్రభావితం చేస్తుంది, ప్రజెంట్ గా సొసైటీలో రన్ అవుతున్న మోరల్ స్టాండర్డ్స్ ప్రభావితం చేస్తున్నాయి, కానీ బైబిల్ మనల్ని ప్రభావితం చేయట్లేదు అని అర్థం. ఇప్పుడు అలాంటప్పుడు నువ్వు బైబిల్ చదవకుండా వేస్టే. బైబిల్లో బైబిల్ చెప్పింది కాబట్టి అని కనుక బైబిల్ కనుక నన్ను మార్చలేకపోతే నేను బైబిల్ చదువుతున్న అర్థమే లేదు. బైబిల్ నన్ను నిజంగా మార్చట్లేదు అనుకోండి, నా ప్రవర్తన బైబిల్ ప్రకారం కనుక లేకపోతే నేను డైలీ రోజు గంట బైబిల్ చదువుతాను చెప్తున్నా సరే మీరు నమ్మాల్సిన పని లేదు. ఎందుకంటే నేను చదువుతున్నానేమో నిజంగానే గంట కూర్చొని, కానీ నేను ఇది నా లైఫ్ని ప్రభావితం చేసేట్టుగా అసలు నేను దీనికి పర్మిట్ అవ్వట్లేదు, నేను అనుమతించట్లేదు. అంటే అర్థం ఏంటంటే ఈ బైబిల్ నేను ఏదో చదువుతున్నాను కానీ దీన్ని ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టేస్తున్నాను. ఆ గేట్ దాటి నా జీవితంలోనికి బైబిల్ రావడానికి నేను అనుమతించట్లేని అర్థం. అయితే బైబిల్ ఉన్నదన్నట్టుగా కనుక తీసుకుంటే నీ లైఫ్ని పూర్తిగా మార్చివేయాలి. ఇమ్మీడియట్గా నీ బిహేవియర్ని మార్చాలి. బైబిల్ అంటున్నది సపోజ్ మీరు ఒక మీరు ఒక బిహేవియర్తో మీరు వెళ్తున్నారు, మీరు ఇదే కరెక్ట్ అనుకుని మీరు ఒక మార్గంలో వెళ్తున్నారు. షణ్గురు నేను వచ్చి బైబిల్ తీసి బైబిల్ ఎలాగో ఇలా మీరు ఎలా ఉంటున్నారు, ఇలా కాదు బైబిల్ ఎలా ఉంది కాబట్టి మీరు ఇలా ఉండాలని చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి ఆలోచించుకుని అప్పుడు చేస్తారని అన్నామంటే బైబిల్ అటువంటి దాన్ని నువ్వు అసలు నిజంగా నమ్మట్లేని అర్థం. అందుకే చూడండి, విధేయత అనే విషయం నేను సండేస్ రాబోతుందని విధేయత గురించి మాట్లాడతాను. విధేయత అనేది ఎప్పుడూ కూడా ఆలోచించి చేసేటువంటిది కాదు. విధేయత అనగానే చెప్పగానే చేసేది విధేయత, చెప్పిన తర్వాత ఆలోచించుకొని చేస్తానంటే విధేయత కాదు. నినివే పట్టణానికి వెళ్ళినప్పుడు చూసారా యోనా చెప్పగానే లోబడంటే విధేయత, చెప్పగానే లోబడలేదు. ఆ తర్వాత సముద్రం అల్లకల్లం వేసేసరికి తర్వాత ఎప్పుడుకో చేశాడు. అది కొంతవరకు విధేయత అనొచ్చు కానీ అది కంప్లీట్గా విధేయత అయితే కాదు. అది చెప్పగానే నువ్వు రెండో ఆలోచన లేకుండా నువ్వు చేసేది విధేయత. బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్ చదివిన తర్వాత నువ్వు ఒక విషయం తెలుసుకున్న తర్వాత నీ ప్రవర్తనని, నీ ఆలోచన, నీ మాటని అంత ఇమ్మీడియట్గా మార్చగలగాలి బైబిల్. ఇక్కడ దానియేలు మార్చింది. సడన్గా చూడండి, గోనె బట్ట కట్టున్నాడు, కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట తన మనసు నిబ్బరము చేసుకుంటుని. ఇప్పుడు చూడండి, సడన్గా ప్రార్థించడం మొదలు పెట్టాడంట.
ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ ఇప్పుడు ఈయన అంటే అని అంటున్నాడు. కొంచెం పైన చదివితే ప్రవక్త యిర్మీయా ద్వారా సెలవిచ్చిన తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బై సంవత్సరాలు సంపూర్తి అవుతున్నవన్న విషయాన్ని గ్రంథంలో గ్రహించాడంట. ఇప్పుడు చూడండి, ఇక్కడ దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడాడు. అది రెఫరెన్స్ ఉన్నాయి. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం పదకొండవ వచనంలో అలా తీద్దులేండి, రాసుకుంటూ రాసుకుంటే ఇరవై ఐదు పదకొండు ఇరవై తొమ్మిది పదిలో అక్కడ దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడతారు. మీరు చెరగా వెళ్ళిన తర్వాత బబులోను రాజ్యంలో డెబ్బై సంవత్సరాలు మీరు బానిసలుగా ఉంటారన్న విషయాన్ని దేవుడు ఆ రోజు యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడాడు. బహుశా అప్పుడు ఎవరో పట్టించుకోలేదేమో, అది ఎవరో మర్చిపోయారేమో, కానీ ఆ రోజు దేవుడు ప్రవచించినటువంటి దాన్ని, యిర్మీయా ద్వారా దేవుడు ప్రవచించినటువంటి దాన్ని ఈ రోజున ఈయన చదువుతున్నప్పుడు ఈయన సడన్గా అర్థమైన విషయం ఏంటంటే ఆ సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అవడానికి టైం దగ్గర పడింది అనే విషయం ఇక్కడ దానియేలుకి అర్థమైంది. గమనించండి, ఏమర్థమైంది తెలుసా? అంటే మా బానిస బ్రతికి ఓ ముగింపుకి టైం వచ్చిందన్న విషయాన్ని దానియేలు ఆ రోజున బైబిల్ చదవటం ద్వారా అర్థం చేసుకున్నాడు. చూడండి, బైబిల్ ఏం చేసింది చూసారా ఆయన్ని? బైబిల్ ఏం చేసిందంటే యాక్చువల్గా నువ్వు లాస్ట్ రౌండ్లుగా ఈ సంవత్సరం ఉండొద్దు అన్న విషయం బైబిల్ దానియేలుకు బోధించింది. ఇప్పుడు టైం దగ్గర వచ్చి మీరు బానిసల నుండి బ్రతుకు నుండి విడుదల పొందుకొని మరలా మీరు యెరూషలేమునకు వెళ్ళేటువంటి టైం దగ్గరకు వచ్చిందన్న విషయము బైబిల్ ద్వారా దానియేలు గ్రహించాడు. ఇప్పుడు దాన్ని ఎంత సీరియస్ తీసుకున్నాడు అంటే అది గ్రహించాడు కాబట్టి ఇప్పుడు దాని అది నెరవేరాలంటే ప్రార్థన చేయాలి అని అర్థమయ్యి గోనె బట్ట కట్టుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. దాన్ని ఎందుకు ప్రార్థన చేశాడో తెలుసా? టైం దగ్గరకు వచ్చింది కాబట్టి నిన్నట్లాగా నిన్న నిన్నటి వరకు ఉన్నట్లుగా ఈరోజు ఉండడానికి వీలు లేదు. ఎందుకని ఇది స్పెషల్ అకేషన్. ఇది ఇప్పుడు సందర్భం వేరు. ఇప్పుడు నిన్నట్లాగా కాదు, ఇప్పుడు టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు దేవుడు కార్యం స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను. నిన్నట్లో ఉండడానికి కుదరదు. ఈరోజు నేను ప్రేయర్ చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, గోనె బట్ట కొట్టుకోవాలి. ఇదంతా నీకు ఎలా తెలిసింది? ఎవరన్నా ప్రవచనం చేసి చెప్పారా, లేదా దర్శనం ద్వారా కలిగిందంటే లేదు, నేను బైబిల్ చదివే విషయాన్ని తెలుసుకున్నాను. బైబిల్ చదివినప్పుడు నువ్వు ఏ సమయంలోనికి వెళ్ళబోతున్నావో, రాబో దినములో నువ్వు నీ జీవితం ఏమి ఎదుర్కోబోతుందో దేవుడు బైబిల్ ద్వారా నీకు తెలిప తెలిసి తెలిసిన తర్వాత నీ ప్రవర్తన మార్చుకోవాలి. సపోజ్ కష్టకాలం రాబోతున్న విషయం దేవుడు బయలుపరచాను అనుకో, నువ్వు జాగ్రత్త ఉండు, మెలకువ దేవుడు ఒకరు చెప్పాడు అనుకో వాక్యం ద్వారా, అది నేను ప్రసంగం చేస్తున్నప్పుడు లేదా నువ్వు దగ్గర బైబిల్ చదువుకున్నప్పుడు నువ్వేం చేస్తావు? వెంటనే అప్పటి వరకు ఉన్నట్లేదు నువ్వు ఎక్కడ ఉండకూడదు, అప్పటి వరకు ప్రవర్తించిన ప్రవర్తించకూడదు. ఇక్కడ నుండి నీ ప్రవర్తనలో అది నెరవేరడానికి నువ్వేం చెయ్యాలో దేవుడు నెరవేర్చడానికి సిద్ధపడుతున్నప్పుడు దేవునితో పాటు నువ్వు సహకరించడానికి నువ్వేమో చెయ్యాలో అవన్నీ కూడా నువ్వు చేయడం నువ్వు రెడీగా ఉండాలి. దానిలో అది రెడీగా ఉన్నాడు. దానిలో ఎందుకు ప్రార్థన చేస్తున్నావు దానియేలు అంటే మేము బయట రావాలని ఆశ మాకు ఉందని అనట్లేదు, టైం దగ్గర అవుతున్న విషయం గ్రహించానండి. ఇప్పుడు నేను ప్రార్థన చేయకపోతే నేను చేసే సరైన కార్యము కాదు. టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇది ప్రార్థన చేయడం సరైన సమయం కాబట్టి నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసామంటే నాకు ప్రాబ్లం ఎక్కువ కూడా ప్రార్థన చేశానని చెప్పట్లేదు. దానియేలు ప్రార్థన చేయడానికి ప్రేరేపించింది దేవుని యొక్క వాక్యం.
ప్రాబ్లం కాదు ఆయన ప్రేరేపించింది ప్రార్థన చేయడానికి, దేవుని యొక్క వాక్యం ప్రేరేపించింది ఆయనకు, నువ్వు విడుదల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఇప్పుడు అందుకనే చాలా గోనె బట్ట కట్టుకొని ఇప్పుడు ప్రార్థన చేస్తే ఏమని ప్రార్థన చేస్తారో చదువుతాను చూడండి కిందకి నాలుగో వచ్చిన నేను చదువుతాను. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ఇప్పుడు చూడండి ప్రార్థన చేసి ఒప్పుకుంటున్నాడు, ప్రభువా మహత్యము కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారెడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా అంటూ ఇప్పుడు చూడండి అక్కడ దానియేలు ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. ఇంక ఇదేది కూడా ఇజ్రాయెల్ ప్రజలకు తెలియదు యాక్చువల్గా. ఫస్ట్ టైం ఇక్కడ దానియేలే గ్రహించాడు, ఒక్కడే గ్రహించాడు ఆ విషయాన్ని. అంటే మాకు విడుదలకు టైం దగ్గరకు వచ్చిన విషయం గ్రహించాడు. ఇప్పుడు గ్రహించింది ఇప్పుడు ఏమంటున్నాడు తెలిసే, ఇప్పుడు ప్రార్థన చేస్తూ అంటున్నాడు చూడండి, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులునై చెడుతనమందు ప్రవర్తించు తిరుగుబాటు చేసిన వారము. ఇక్కడ గమనించండి, ప్రార్థన చేసేది దానియేలు ఒక్కడే, కానీ ఏమని సంబోధిస్తున్నాడు గమనించండి, మేమైతే అంటున్నాడు. మేమైతే. అందుకే చూడండి, ఆయన చేసిన ప్రతి ప్రార్థనలో సంబోధించేటప్పుడు నేను అండవు, మేము చేసినాను అంటాడు. మేము పాపం, నేను పాపం చేశాను అంటాడు ఇక్కడ దానియేలు. మేము పాపము చేసిన వారము. అది మీరు బైబిల్లో చదివితే సుమారుగా ఒక ఐదు ఏడు వచనాల వరకు లేదా ఇంకా కింద చదివితే దాదాపుగా సంబోధన అలాగా ఉంటుంది ప్రార్థనలో. ఎందుకు అలా సంబోధిస్తున్నాడు తెలుసా? అక్కడ నిజంగా ఏదైతే దానియేలు గ్రహించాడో అది కేవలం దానియేలు వరకు మాత్రమే సంబంధించింది కాదు, అది ఇజ్రాయెల్ ప్రజలకు సంబంధించింది. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజల పక్షాన దానియేలు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దానియేలు చేసే ప్రార్థన దానియేలు యొక్క ఒక్కడి విడుదల కొరకు చేయట్లేదు, ఇజ్రాయెల్ ప్రజల యొక్క అందరి విడుదల కొరకు ఇక్కడ ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర క్షమాపణ అడగటం మొదలు పెట్టాడు. ఇక్కడ చూడండి, సడన్గా ఎందుకని ఇజ్రాయెల్ ప్రజలు అందరి పక్షాన్ని ప్రార్థించడం మొదలు పెట్టాడు తెలుసా? బైబిల్ ద్వారా ఒక నూతనమైనటువంటి విషయాన్ని దానియేలు గ్రహించాడు. చెప్తాను చూడండి, నిజంగా బైబిల్ చదివితే సంఘం పట్ల కూడా నీ వ్యూ మారిపోద్ది. చాలా మందికి ఏంటంటే బైబిల్ ద్వారా అర్థం చేసుకోరు విషయాన్ని. పరిచర్య ఎలా చేయాలో బైబిల్ ద్వారా అర్థం చేసుకోరు. బిలీవర్ ఎలా ఉండాలో బైబిల్ ద్వారా అర్థం చేసుకోం. బోధ ఎలా ఉండాలో, ప్రార్థన ఎలా ఉండాలో, ప్రవర్తన ఎలా ఉండాలో బైబిల్ ద్వారా అర్థం చేసుకోం. చాలా చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతున్నప్పుడు జనరల్గా మనకు చిన్నప్పటి నుండి మనకు ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఆలోచనతో మాట్లాడతాం, కానీ బైబిల్ని బేస్ చేసుకుని బైబిల్ స్టాండర్డ్ పెట్టుకుని మనం ఆలోచించాం. అందుకే కొంతమంది అంటారు పాస్టర్ ఎలా ఉండదని అంటారు. నేను అంటాను, ఎలా తెలుసు పాస్టర్ ఎలా ఉండాలో, ఎలా చెప్తాం ఎలా ఉండాలో, ఒక సంఘం ఎలా నడిపించాలో ఎలా చెప్తాం, లేదా ఇంకేదో ఎలా ఉండాలో ఎలా చెప్తాం, వాక్యం ఎలా ఉండాలో ఎలా చెప్తాం, క్రమం ఎలా ఉండాలో ఎలా చెప్తాం. అది జనరల్గా సొంతగా ఆనీలు చూసి వచ్చే ఐడియాలను బట్టి కాన్సెప్ట్ బట్టి కాదు చేసేది. ఇది మనిషి యొక్క ఆలోచన బట్టి చేసేది కాదు, ఇది బైబిల్ నుండి రావాలి మనకి ఏదైనా సరే. ఎందుకంటే అంటాను చూడండి, ఏదైనా సరే చేస్తున్నా మీరు బైబిల్లో నుండి చూడండి అంటాను నేను చేసేదాన్ని. ఎందుకని అందరూ చేసేదంతా మీరు పోల్చొద్దు ఇది కూడా. ఇక్కడ మనం మనం మనకి క్రిస్టియానిటీలో ఎంత వీక్నెస్ ఉందంటే ఇప్పుడు అసలు బైబిల్ కంటే సాంప్రదాయాలు ఎక్కువగా మనం డామినేట్ చేసే. ఆ రోజులో ఇజ్రాయెల్ ప్రజల జీవితకాలంలో కూడా యేసుప్రభు వచ్చినప్పుడు కూడా అదే చెప్పారు, వాక్యాన్ని అంటే సాంప్రదాయం నిరర్ధకం చేస్తామంట వాక్యాన్ని. అంటే సాంప్రదాయం అంతగా మనం డామినేట్ చేస్తాయంటే యాక్చువల్ ఈ సాంప్రదాయాలే నిజం అనుకుంటాం, వాక్యం అబద్ధం అనుకుంటాం. అంతగా సాంప్రదాయాలు అంటే మన మనసులో నాటుకుపోతాయంట. ఎస్, సాంప్రదాయం అది. కానీ యాక్చువల్ చాలా మందికి అసలు బైబిల్ లేదని విషయం కూడా చాలా మందికి అర్థం కాదు. ఎందుకంటే సాంప్రదాయమే అది అవసరం అంటే కదా. బైబిల్ దేవుడు ఆజ్ఞాపించడం అంతగా లోతుగా దాన్ని పాటించేసి ఇప్పుడు సడన్గా ఒకరు వచ్చి అది అసలు అసలు బైబిల్ లేదంటే చాలా మంది నమ్మరు. అది చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే మన సొంత జ్ఞానం ఉపయోగించి సాంప్రదాయాలను ఉపయోగించి వాక్య నిరర్ధకం చేస్తున్నాం. మనం దీని గురించి మాట్లాడుతున్నప్పుడు బైబిల్ ఎక్కడుందన్నటువంటిది మనం ఆలోచన చేయట్లేదు. ఎవరు చేస్తున్నారని ఆలోచన చేస్తున్నాం, ఎవరు ఉంటున్నారంటే అలాగని ఆలోచన చేస్తున్నాం, ఎవరు చేస్తున్నారంటే అలాగంటాం. అంటే ఎవరు చేస్తున్నారని నీకు ఆలోచన కాదు. నువ్వు నువ్వు క్రిస్టియన్ అన్నప్పుడు, నువ్వు బైబిల్ నిజమైన దేవుని గ్రంథం గ్రహించినప్పుడు, ఇది సజీవమైన వాక్యం అన్నప్పుడు నువ్వు బైబిల్లోకి వెళ్ళి చూడు. ఏదైనా సరే ఏదో తప్పు ఏ సరే బైబిల్లోకి వెళ్ళి చూడాలి, మనుషులు చూసి కాదు. ఇప్పుడు ఎప్పుడైతే అలాగని అంటున్నామో ఇప్పుడు చాలా మంది కరెక్ట్ అనేటువంటివి బైబిల్ తప్పు అని చెప్తుంది, చాలా మంది తప్పు అని చెప్పి బైబిల్ కరెక్ట్ అంటుంది, చాలా మంది కరెక్ట్ అన్నవి బైబిల్ తప్పు అంటుంది, బైబిల్ తప్పు అని చాలా మంది కరెక్ట్ అని అండ మనం గ్రహిస్తాం. ఇది చెప్పేది బైబిల్ తప్పు అనే విషయం అన్యుల గురించి చెప్పట్లేదు, క్రిస్టియన్స్ చాలా మంది నమ్మరు. ఎందుకంటే చూస్తారు బైబిల్ చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అన్నాను. అందుకనే నేను ఖచ్చితంగా ఫాలో అయినప్పుడు చాలా మంది అసలు మనల్ని అర్థం చేసుకుని అర్థం చేసుకోరు. బైబిల్ అంత ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అన్న. బైబిల్ కొంచెం బైబిల్ ఆ రోజు దానియేలు మార్చేసింది. సడన్గా గ్రహించి ఇప్పుడు నేను ప్రార్థన చేయాలి, ఇజ్రాయెల్ ప్రజల పక్షాన ప్రార్థన చేసి మేము చేసినటువంటి పాపాలని దేవుని దగ్గర మేము ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు. క్షమించినప్పుడు దేవుడు వాగ్దానం చేసిందని మేము స్వతంత్రించుకుంటాం. ప్రేయర్ని ఇన్స్పైర్ చేసింది దేవుని గ్రంథం. ఇప్పుడంటే దేవుడు వాగ్దానం ఆల్రెడీ యిర్మీయాతో ఎప్పుడో చెప్పేసి అంటున్నాడు దానియేలు ఏమని, డెబ్బై సంవత్సరాల తర్వాత మరలా మీరు యెరూషలేము తిరిగి వెళ్తారు. మరి దేవుడు వాగ్దానం చేసినప్పుడు వాగ్దానం చేశాడు కదా, మౌనంగా ఉన్నాడా దావీదు, I mean దానియేలు? గమనించి చాలా మంది అంటారు దేవుడు వాగ్దానం చేశాడని అంటారు. అంటే దేవుడు వాగ్దానం చేస్తే అయిపోద్దా? విశ్వాసమైన పోరాటం పోరాడాల్సిన పని లేదా? ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు కనాను వాగ్దానం చేశాడు, కానీ ఎర్ర సముద్రాన్ని పాయలాడడం, వీళ్ళు అడుగు ముందుకేయాలి, శత్రువులతో ఫైట్ చేయాలి, దేవునికి లోబడాలి, దేవుని స్తుతించాలి, గోడలు పడిపోవాలి, ఇవన్నీ చాలా ఉన్నాయి. అలా దేవుడు వాగ్దానం చేస్తాడు. అందుకే చూడండి, న్యూ ఇయర్కి మనం వాగ్దానాలు అందుకోవం. చాలా మంది వాగ్దానాలు ఇప్పుడు అది కూడా చెప్తాను, అది ఎంత సాంప్రదాయం అయిపోయింది అంటే ఇవ్వకపోతే తప్పు, మీ చర్చిలో ఎవరా అంటారు. అది పెద్ద తప్పు. ఇప్పుడు న్యూ ఇయర్కి పోతే వాగ్దానాలు పోతే చూడండి, ఎందుకు దాన్ని బైబిలే బేస్ మనకి. దేవుడు వాగ్దానం చేసినంత మాత్రాన ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నీ జీవితంలో నెరవేరదు. నీ ప్రవర్తన సరిగ్గా ఉండాలి. ఇక్కడ దేవుడు వాగ్దానం చేశాడు ఎప్పుడో యిర్మీయా ద్వారానే దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడంట. అది చెప్తాడు ఇక్కడ దానియేలే, డెబ్బై సంవత్సరాల తర్వాత మేము బయటకు వస్తాం. దేవుడు వాగ్దానం చేసి దేవుని స్తోత్రాన్ని వెళ్ళిపోయాడా? మరి గోనె బట్ట కట్టుకున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు, పాపాలు ఒప్పుకుంటున్నాడు. ఇదంతా ఎందుకు అంటే దేవుడు వాగ్దానం చేసినంత మాత్రం జరిగిపోదు. దేవుడు వాగ్దానం చేశాడంటే దాన్ని నమ్మి అది నెరవేరడానికి నువ్వేమేమి చేయాలో వాటన్నింటినీ కూడా నువ్వు చేస్తూ నువ్వు దేవునితో కోఆపరేట్ చేసినప్పుడు, సహకరించినప్పుడు దేవుని యొక్క కార్యం నీ జీవితంలో నెరవేరుతుంది. అందుకనే ఇక్కడ దానియేలు ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఎందుకంటాను చూడండి, దానియేలు ప్రార్థన చేయడానికి ఎక్కడుంటే మాకు విడుదల కలుగుతుందన్న విషయం గ్రహించటానికి గ్రంథమే కారణం. గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడు గ్రంథం ద్వారా. దేవుడు ఎలా మాట్లాడతాడో తెలుసా మీ జీవితాల గురించి? మీరు చర్చకొచ్చి వాక్యం వింటున్నప్పుడు, లేదా మీరు ఇంటి దగ్గర కూర్చొని వాక్యం చదువుతున్నప్పుడే దేవుడు వాక్యం బైబిల్ ద్వారా మీతో మాట్లాడతాడు. ఇప్పుడు మాట్లాడిన తర్వాత ఇది మీరు నిజమని నమ్మి మీ ప్రవర్తన మార్చుకోవాలి. ఎలాగైతే ఆ రోజున పేతురు ప్రభువా ఇది నువ్వైతే నేల మీద అంటూ నాకు ఆజ్ఞాపించాను కానీ సరే రా అన్నాడు యేసు ప్రభు. ఆశ్చర్యం అంటే పేతురు ఆ రోజు నేల మీద నడడానికి రెడీ అయిపోయాడు. ప్రభు నిజంగా రానా అని అనలేదు, నువ్వు రమ్మన్నావా నాకు సరిగ్గా వినపడలేదు అనలేదు. అంటే అప్పుడు ఎవరూ చేయనటువంటి కార్యాన్ని యేసు ప్రభు చెప్పాడు కాబట్టి అనేటువంటి ఒక ఆయన చెప్పాడు కదా అన్న ఒక్క మాటను బేస్ చేసుకొని నేల మీద నడవగలను అని నమ్మి పడవలోండి కాలు బయటకు వేసాడు పేతురు ఆ రోజున. అప్పుడు ఎవరు అలా అడుగేయలేదు, ఎవరు చేయలేదు, చేయడం రెడీ అయ్యాడు. పేతురు నీకు అంత ధైర్యం ఎక్కడిదంటే యేసు ప్రభు చెప్పారు కదా, రమ్మన్నారు కదా, నీ మాటను బట్టి. అందుకంటాను అందుకంటాను బైబిల్ ఉందనుకుని బైబిల్లో చెప్పింది చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? యాక్చువల్గా దేవుడు పాపం చేయొద్దు అంటాడు. తర్వాత నువ్వు పాపం చేయొద్దని కాదు యాక్చువల్గా అర్థం. నువ్వు పాపం చేయకుండా ఉండి బైబిల్లో దేవుడు చెప్పినటువంటి చేస్తున్నప్పుడు నీ మార్గం నువ్వు ఎలా డిజైన్ చేసుకున్నావంటే ఆశీర్వాదాల్లోనికి వెళ్ళటానికి అవసరమైన రీతిలో వాక్యం ద్వారా నీ ప్రవర్తనను మలుచుకుంట ద్వారా నీ గమ్యాన్ని నువ్వు సెట్ చేసుకుంటున్నావు. అందుకని అల్పకాలం పాప భోగం తెలుసా, ఇదంతా పాపం చేస్తే అది అల్పకాలమే ఉంటుందంట, ఆ ఎంజాయ్మెంట్ కొంతకాలమే ఉంటుంది. ఎందుకని వాళ్ళు దేవుడు చెప్పింది చేయలేదు కాబట్టి అది టెంపరీగా ఉంటుంది. అది అదే వాక్య ప్రకారం చూసుకుని టెంపరీ దాని మీద బేస్ చేసుకోకుండా దేవుడు చెప్పిన దాన్ని బేస్ చేసుకుంటే వెళ్తే ఏమవుతుంది తెలుసా? నేను యాక్చువల్గా నేను దేవునికి లోబడుతున్నాను అనుకుంటాను. నేను వ్యభిచారం చేయను ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి, నేను దొంగతనం చేయను ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి, నేను ఇలాగ ఆలోచించాను ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి, నేను ప్రతిరోజు నేను చర్చికి వెళ్తాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుని ప్రతిరోజు బైబిల్కి వెళ్తాను, ఎందుకు ఇది దేవుడు చెప్పాడు కాబట్టి అని. ఎప్పుడైతే ఇవన్నీ దేవుడు చెప్పాడు నేను చేస్తున్నానో యాక్చువల్ ఏం చేస్తాను నాకు తెలియకుండా నేను నా జీవితాన్ని ఎలా మోల్డ్ చేసుకుంటున్నానంటే నా భవిష్యత్తుని చక్కదిద్దుకునే రీతిలో నేను నా జీవితాన్ని మోల్డ్ చేసుకుంటున్నాను. అంటే అర్థం ఏంటంటే నువ్వు జస్ట్ వాక్య ప్రకారం ప్రవర్తించట్లేదు, దేవుడు నీకేది సిద్ధపరిచాడు, సిద్ధపరిచిన స్వతంత్రించుకోవడానికి అనుకూలంగా నీ జీవితాన్ని నువ్వు మోల్డ్ చేసుకుంటున్నావు. అందుకనే మీరు వాక్య ప్రకారం ప్రవర్తిస్తే నాకు కాదు లాభం, మీరు వాక్య ప్రకారం ప్రవర్తిస్తే మీకే లాభం. ఎందుకంటే మీ జీవితం మోల్డ్ చేయబడుతుంది. మీ ప్రవర్తన ద్వారా నా జీవితం ఇదవట్లేదు, మోల్డ్ చేయబడట్లేదు. మీ ప్రవర్తన ద్వారా మీ జీవితం మోల్డ్ చేయబడుతుంది. మీ మీ జీవితం మోల్డ్ చేయబడితే గమ్యం దేవుడు నిర్ణయించిన దానికి మీరు వెళ్తారు. అందుకని చూడండి, బైబిల్ ఎప్పుడు కూడా ఊరిని ఏదో దేవుడు చెప్పండి ఏం చేయాలని కాదు. చేస్తున్న ప్రతిసారి మనం ఏం చేస్తాం తెలుసా? నీ జీవితాన్ని మోల్డ్ చేసుకుంటున్నావు. మోల్డ్ చేసుకున్న ప్రతిసారి దేవునికి అనుకూలంగా మారుతున్నావు. దేవునికి ఎంత అనుకూలంగా మారుతామో అంతగా దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. ఇప్పుడు సడన్గా ఎందుకంటే పాపాలు ఒప్పుకుంటున్నాడు దానియేలు అడగండి, అది రైట్ టైం. ఇప్పుడు నేను పాపాలు ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు, క్షమించి మమ్మల్ని అంగీకరిస్తాడు, మరల మమ్మల్ని యెరూషలేము నాకు దేవుడు నడిపిస్తాడు. ఇది నేను గ్రంథాల వలన గ్రహించాను. టైం దగ్గరకు వచ్చింది, ఇప్పుడు టైం దగ్గరకు వచ్చింది కాబట్టి లాస్ట్ ఇయర్ లాగా ఉన్నట్టు ఇప్పుడు ఉండడానికి కుదరదు. ఇప్పుడు సమయం ఆసన్నమయ్యింది కాబట్టి దేవుని కార్యం స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇప్పుడు నేను ఎలా పడితే ఉండడానికి వీలు లేదు. ఎప్పుడైనా అసలు అలా ఆలోచించాం మనం, దేవుడు నా జీవితంలో కార్యం స్టార్ట్ చేస్తాడేమో, అంతే ఇక్కడ నేను జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఒకసారి చూడండి, మన వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఒకసారి ప్రవచనం ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు ఆ విషయాన్ని. కానీ ఒకసారి మనం వాటిని సీరియస్గా తీసుకోం, పెద్దగా పట్టించుకోం. చివరికి ఏదో జరిగినప్పుడు ఎందుకు ఇలా జరిగింది అంటాం. కానీ దేవుడు ఎప్పుడో చెప్పాడు, నువ్వు వెనక్కి తిరిగి ఆలోచించి దేవుడు ఎప్పుడో చెప్పాడు, కానీ నువ్వు మలుచుకోలేదు నీ జీవితాన్ని. అందుకని ఇప్పుడు ఒకసారి మనం కొన్ని విషయాలు పొందుకోలేకపోతున్నాం. అందుకని బైబిల్ అందుకే ఉదయాన్నే ప్రతిరోజు చదువుకోండి బైబిల్. ఉదయం లేచినప్పుడు, పడుకుంటప్పుడు చదువుకోండి. చదివేటప్పుడు ప్రభువా నువ్వు నాతో మాట్లాడుతండ్రి, ఇది నీ గ్రంథం సజీవమైన వాక్యం అన్నావు, ఇది ఇంకా ఇప్పుడు మాట్లాడుతుంది, ఇది ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంది. నువ్వు తీస్తే నీకు వినబడుతుంది దాని స్వరం. నువ్వు బైబిల్ తీసి చదవాల్సినట్టుగా చదివితే దేవుని స్వరం నీకు వినబడుతుంది. ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడి నీకు అనిపించిందో, అది బహుశా నేను ప్రసంగం చేసినప్పుడు కావచ్చు, మీరు బైబిల్ చదివినప్పుడు కావచ్చు, వెంటనే బిహేవియర్ మార్చుకోండి. అదేదైనా సరే వెంటనే బిహేవియర్ మార్చుకోండి. ఆ వాక్య ప్రకారం దేవుడు ఏం చేయమని వెంటనే దాన్ని చేయడం స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయడం ద్వారా ఏ విడుదల గురించి దేవుడు మాట్లాడుతున్నాడో, ఏ వాగ్దానం గురించి దేవుడు మాట్లాడుతున్నాడో, ఏ స్తుతి గురించి దేవుడు మాట్లాడుతున్నాడో అదే త్వరలో నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. దాని కొరకు సిద్ధపడాలంటే నువ్వు చూడాలి, గ్రహించాలి. గ్రహించాలంటే గ్రహించే శక్తినిచ్చేది దేవుని యొక్క వాక్యం. అందుకన్నా ప్రతి దానికి వాక్యమే. అందుకే ఎక్కువ చూస్తే నేను వాక్యానికి ప్రాధాన్యత అంటాం చూసారా. ఊరినే కాదు, బైబిల్ లేకుండా ఏ కార్యం లేదు. బైబిలే స్టాండర్డ్ మనకి.
ఇది దేవుడు ఎందుకు ఇచ్చాడో అర్థం చేసుకుని దీన్ని సరిగ్గా వాడుకుంటే ఇది మన జీవితాన్ని మలుస్తుంది, మారుస్తుంది, ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. దేవుడు యెహోషువతో అదే చెప్పాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, భయపడద్దు, తప్పిపోవద్దు, కుడిగ్గా ఎడమగా తొలగిపోవద్దు. అప్పుడు నీ మార్గాన్ని నువ్వు వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు, నీ మార్గం నువ్వు వర్ధిల్ల చేసుకుంటావు. ఇచ్చింది అందుకే. ఎవరు దీని ప్రకారం చేస్తారో వారు వారి మార్గం వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తారు. గ్రంథాల వలన గ్రహించండి, దేవుడు మీతో మాట్లాడతాడు. గ్రంథ దర్శనం ప్రతిసారి ప్రభు నాతో మాట్లాడంటువంటి ఆశతో కనుక చదివితే మీరేం చేయాలో రేపటి దినమన లేదు ఇప్పుడేం చేయాలో దేవుడు మీకు చెప్తాడు. చెప్పినప్పుడు ప్రార్థన చేస్తాడు. ఒకవేళ దేవుడు ఎడతెగక ప్రార్థన చేసుకుని దేవుడు చెప్పాడు అనుకోండి, మెలకుని ప్రార్థన చేసుకుని దేవుడు చెప్పాడు అనుకోండి, ఇంత ముందు కంటే ఇప్పుడు ఎక్కువ ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందని గ్రహించి చేయాలి. ఎందుకు చేయాలంటే ప్రార్థన అంటే త్వరలో ఏదో కార్యం జరగబోతూ మనం ప్రార్థన చేయాలి. అందుకే దానియేలు చేశాడు. మనం కూడా అందుకే ప్రార్థన చేస్తాం. కాబట్టి బైబిల్ ఊరికే దేవుడు ఉండదు, దేవుని యొక్క గ్రంథం. ఇందులో విషయాలు గ్రహించి ప్రవర్తన మార్చుకుంటే దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. మోకరించి ప్రార్థన చేసుకుందాం.